హాయ్ అండి, మనకి వైకుంఠ ఏకాదశి వచ్చేసి జనవరి పదో తారీఖు వచ్చింది కదండి. సో ఆ రోజు తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం ఉంటుందండి. అదే ఉత్తర ద్వార దర్శనం అంటాం కదా. ఒకప్పుడు మనకి ఉత్తర ద్వార దర్శనం అనేది వైకుంఠ ఏకాదశి ఒక్కరోజు పాటే ఉండేదండి. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మాత్రం దాన్ని పది రోజుల పాటు చేశారు. అసలు అది ఎందుకు చేశారు, ఆ వైకుంఠ ఏకాదశికి సంబంధించిన టికెట్ల వివరాలు మొత్తం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనా? వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారు దేవతలందరికీ కూడా ఉత్తర ద్వారం నుంచి నలభై నిమిషాల పాటు దర్శనాన్ని ఇస్తారంటండి. ఉత్తర ద్వార దర్శనం నలభై నిమిషాల పాటు ఇస్తారంట. ఆగమన శాస్త్ర లెక్కల ప్రకారం వైకుంఠంలో ఒక రోజు అంటే మన భూమి మీద ఒక సంవత్సరంతో సమానం అండి. అంటే అక్కడ వైకుంఠంలో ఇరవై నాలుగు గంటలు అంటే మన భూమి మీద పన్నెండు నెలలు మూడు వందల అరవై ఐదు రోజులు అంటండి. మీకు ఇందాక స్వామివారు వైకుంఠంలో నలభై నిమిషాల పాటు ఉత్తర ద్వార దర్శనం ఇస్తారు దేవతలందరికీ అని చెప్పాను కదా. సో ఇందాక చెప్పిన లెక్కల ప్రకారం నలభై నిమిషాలు అంటే భూమి మీద పది రోజులతో సమానం అంటండి. సో ఆ లెక్కన మనకి ఈ మధ్యకాలంలో నాలుగు సంవత్సరాల పాటు ఏం చేస్తారంటే మనకు పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం ఇస్తుందండి. అది రీజన్ అన్నమాట మనకు పది రోజుల పాటు చేయడానికి ఈ మధ్య.
మీకు ఇప్పుడు ఈ ఫోటోలో ఒక డోరు లాక్ చేసి కనపడుతుంది కదండి, అదే తిరుపతిలో ఉత్తర ద్వార దర్శనం అండి. యాక్చువల్గా మనం స్వామివారిని దర్శనం చేసుకుని బయటికి రావడంతో మీరు ఎప్పుడైనా గమనిస్తే మీకు రైట్ హ్యాండ్ అంటే కుడి చేతి వైపు వచ్చేసి ఒక చిన్న డోర్ లాక్ చేసి కనపడుతుంది. అది ఎప్పుడు క్లోజ్లో ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజు మాత్రం ఓపెన్ చేస్తాను.
టీటీడీ వాళ్ళు రెండు రకాల టికెట్లు మనకి అవైలబిలిటీలో ఉంచుతారండి. ఒకటి ఆన్లైన్, అవి వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. రెండో రకం వచ్చేసి ఆఫ్లైన్ టికెట్స్ అండి. వీటిని వచ్చేసి తిరుపతిలోంచి ఒక ఎనిమిది తొమ్మిది ప్లేసుల్లో వైకుంఠ ఏకాదశికి ఒక రోజు ముందు రెండు రోజుల ముందు అక్కడ ఇవ్వడం మొదలు పెడతారండి. అక్కడ ఉన్న ఒకే ఒక మైనస్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ రోజుకి యాభై వేల టికెట్లు చొప్పున పది రోజులకు ఐదు లక్షల టికెట్లు ఉన్నాయి అనుకోండి. ఒక రోజు ముందు ఇవ్వడం మొదలు పెడతారు కదా, ఒకటో టికెట్ నుంచి ఐదు లక్షల టికెట్లు అయిపోయిందా కంటిన్యూస్గా ఇస్తూనే ఉంటారండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు క్యూలో నుంచి ఉన్నాక ఏడో రోజుకి ఎనిమిదో రోజుకి వచ్చింది అనుకోండి, మీరు ఆ టికెట్ తీసుకున్నాక మళ్ళీ ఏడో రోజు ఎనిమిదో రోజు దర్శనం రావాలి. మీరు తిరుపతి అయితే ఓకే, అదే వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు అనుకోండి, ఆ ఏడు రోజులు ఎనిమిది రోజులు అక్కడే అకామిడేషన్ చూసుకొని అప్పుడు దర్శనం చేసుకుని రావాలండి. అది ఒక్కటే మైనస్ అండి ఆఫ్లైన్ టికెట్లో. నేను వచ్చేసి మొత్తం మూడు సార్లు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నానండి. ఫస్ట్ టైం వచ్చేసి ఇప్పుడు ఈ ఫోటో ఫస్ట్ టైం అంటే రెండు వేల ఇరవై జనవరిలో చేసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు జనవరిలో వైకుంఠ ఏకాదశి రోజు దర్శనం చేసుకున్న ఫోటో అండి. ఇది రెండు వేల ఇరవై మూడు జనవరి. యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడు రెండు సార్లు వచ్చిందండి వైకుంఠ ద్వార దర్శనం. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో దర్శనం చేసుకున్నప్పుడు ఫోటో అండి. రెండు వేల ఇరవై మూడులో రెండు సార్లు రావడం వల్ల వైకుంఠ ఏకాదశి, రెండు వేల ఇరవై నాలుగులో అసలు వైకుంఠ ఏకాదశి రాలేదండి. ఇప్పుడు నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదో తారీఖు వస్తుందండి వైకుంఠ ఏకాదశి అనేది. ఇప్పుడు ప్రజెంట్ జనవరి పదో తారీఖు సంబంధించిన వైకుంఠ ఏకాదశి టికెట్లని ఈ నెల ఇరవై నాలుగో తారీఖు అంటే వచ్చే మంగళవారం ఉంది కదండి, ఉదయం పదకొండు గంటలకు ఓపెన్ చేస్తున్నారండి. టీటీడీ వెబ్సైట్లో ఓపెన్ అవుద్ది. కానీ ఒకసారి ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది దర్శనం అనేది. ఒకసారి వెళ్ళారంటే మళ్ళీ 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 వెళ్ళాలనిపిస్తుంటుంది. ఓకే, మీరందరూ కూడా దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you.